Praise lord. దేవుని ఉన్నతమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. యోహాను సువార్త 4వ అధ్యాయము 39వ వచనము. నేను చేసినవన్నీ నాతో చెప్పినని సాక్ష్యం ఇచ్చిన స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ సమరయ స్త్రీ కనపడుతుంది. యోహాను సువార్త 4వ అధ్యాయము 7వ వచనము కాంచి ఆమె యొక్క ప్రస్తావన మనకి కనపడుతూ ఉంటుంది. ప్రియమైన వాళ్ళారా, మరి ఈ సుఖారు అనే ఊరిలో ఈ సమరయ స్త్రీ చక్కటి సాక్ష్యాన్ని కలిగి ఉందండి. ఆమె సాక్ష్యము చాలా ఘనమైనది. ఎందుకంటే ఆ ఊరిలో ఉన్న సమరయుల్లో అనేకులు దేవుని యందు విశ్వాసం ఉంచగలిగారు, అనేకులు దేవుని మాటలు వినగలిగారు, అనేకులు లోకరక్షకుణ్ణి తెలుసుకోగలిగారండి. ప్రియమైన వాళ్ళారా, ఆమె ప్రభుతో మాట్లాడి తన జీవితాన్ని మార్చుకుంది. అంతేకాదు, ఏ యేసుక్రీస్తు వారితో మాట్లాడిందో ఆ యేసుక్రీస్తు వారిని తన జీవితంలోనికి ఆహ్వానించింది, తన ఊరిలోనికి ఆహ్వానించింది, తన ప్రజల మధ్య కూడా తను నడిపించింది. ప్రియమైన వాళ్ళారా, అంటే ఈమె యొక్క సాక్ష్యము చాలా ఆకర్షణీయమైనది. కారణము, ఆమె సాక్ష్యంలో మంచి ఉద్దేశం ఉందండి. ఇక నేను తెలుసుకున్నానులే, నా పనింటే నేను చూసుకుందాంలే అనుకోలేదండి. ఒక మంచి ఉద్దేశంతో ప్రియమైన వాళ్ళరా, మరి యేసుక్రీస్తు వారిని మరి తను నీళ్లు తోడుకోవడానికి వెళ్ళిన ఆ కుండను అక్కడే విడిచిపెట్టేసి ఊళ్ళోకి వెళ్ళి ప్రియమైన వాళ్ళరా, ప్రభువుతో ఏమైతే మాట్లాడిందో, ప్రభు ఏమైతే మాట్లాడాడో అవన్నీ కూడా ప్రియమైన వల్ల యేసుక్రీస్తు వారిని తీసుకెళ్లి ప్రజలకి చెప్పింది. అంతేకాకుండా ఆమె మాట్లాడిన జ్ఞానం, ఆ యొక్క బుద్ధి కుశలత, తన గ్రహింపు తన సాక్ష్యంలో కనపడుతున్నాయండి. తన సాక్ష్యంలో కనపడుతున్నాయి. ఎందుకంటే తను జ్ఞానము కలిగిన స్త్రీగా ఉన్నది. ఆమె మాటలు బుద్ధి కలిగిన మాటలుగా ఉన్నాయి. ఆమె ప్రియమైన వాళ్ళారా ఎంతో గ్రహింపు కలిగిన స్త్రీగా కూడా కనపడుతుంది ప్రియమైన వాళ్ళారా. కావున ఈ ఉదయకాలం ముందు ప్రతి ఒక్కరి సాక్ష్యం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైందండి. ఈమె ఆకర్షణీయమైన సాక్ష్యము ఆ సుఖారు అనే ఊరిలో ప్రభు యందు నమ్మకాన్ని కలిగించింది. ప్రభువే లోకరక్షకుడు అని ఆ ప్రాంత వాసులకు తెలిసేలా చేసిందండి. కావున ప్రతి ఒక్కరు కూడా దేవుని ఎదుట గొప్ప సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.